దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజైతే మనం విక్రమసింహపురి గ్రామదేవత అయిన ఇరుకళల పరమేశ్వరి అమ్మవారి గురించి అయితే కొన్ని విశేషాలను తెలుసుకుందాము. ఇది షార్ట్ వీడియో కాబట్టి కొంచెం క్లుప్తంగా అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఆలయం అయితే చాలా ప్రశాంతంగా సుందరంగా ఉంటుంది. చాలా పురాతనమైన ఆలయం. స్వర్ణాల చెరువు ఒడ్డున అయితే ఈ ఆలయం ఉంటుందన్నమాట. ఇరు కళల పరమేశ్వరి, రెండు కళలతో అమ్మవారు మనకైతే దర్శనమిస్తుంది. ఒకటి సూర్యకళ, ఇంకోటి చంద్రకళ అనమాట. ఉదయం వేళల సూర్యకళతో, రాత్రి వేళల చంద్రకళతో అమ్మ అయితే మనకి దర్శనమిస్తుంది. భక్తుల కోరిక తీర్చే కొంగు బంగారు తల్లి మన ఊరి గ్రామదేవత ఇరుకళల పరమేశ్వరి దేవి. ఉగాది అలాగే దేవి నవరాత్రులు ఇక్కడైతే అంగరంగ వైభవంగా అయితే నిర్వహిస్తారు. అమ్మవారి గర్భగుడి అయితే బొంతరాలతో అయితే నిర్మించి ఉంటారు. చాలా బాగుంటుందండి. కాకతీయుల కాలం నాటి ఈ ఆలయం అన్నమాట. ఎంతమంది నెల్లూరు ఇరుకళల పరమేశ్వరి అమ్మవారిని దర్శించుకున్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడ చాలా అయితే విశేషాలు ఉన్నాయి. వేప చెట్టు కింద శివలింగం అలాగే నాగప్రతిమలు ఉంటాయి. మనం కుంకుమ పూజ చేయటానికి చక్కటి ప్రదేశం కూడా ఉంటుంది. ఇదేనండి గర్భగుడి గోపురం అనమాట. బొంతరాళ్లతో నిర్మించి ఉంటారు, ఎర్రగా ఉంటుంది. అలాగే శివయ్య కూడా ఈ వేప చెట్టు కింద ఉంటారనమాట. సో ఒకసారి చూసేద్దాము. శివయ్య అలాగే నాగప్రతిమలు కూడా ఉన్నాయి, దర్శించుకోండి. అమ్మవారి పూర్తి చరిత్ర కావాలి అనుకుంటే శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేసేయండి. నేను త్వరలోనే పూర్తి వీడియో చేసి కామెంట్ చేస్తాను. నెల్లూరు వాళ్ళు ఈ రీల్ని అయితే షేర్ చేయండి.